నా పేరు ఆవుల లింగమ్మ, గ్రామం ఈటూరు మాది, జిల్లా సూర్యాపేట, మండలం నాగారం. మొలక శాతం కూడా మంచిగా ఉంది సార్. వేసిన మొక్క వేసినట్టయినా మొలిసినాయి, మంచిగా మొలిసినాయి, దీనికి ఏం తేడా లేదు. మేము స్వస్తికి తేజ వేసినాం ఈ సంవత్సరం. వేస్తే మా చిలకల 2 రకాల పంట వేసినాం. 2 రకాల పంట వేస్తే ఏరే పంట మంచిగా దిగుబడి లేదు. అది దీనికి ఉన్న ఈ స్వస్తికి తేజ ఉన్న క్రాప్ అంత దిగలేదు. ఇది అన్నిటికీ ఇది బూడిది రోగమే కానీ, ముడతే కానీ, బొబ్బరే కానీ ఇది దేనికైనా తట్టుకోగలుగుతుంది. ఇంట్లో తెల్లగాయ కూడా ఎక్కువ లేదు సార్. ఇంట్లో అక్కడ ఇప్పుడు మా దాంట్లోనే 2 రకాలు వేసినాం. అది ఏరే రకానికి దానికి దీనికి తేడా. అందులో కాపు కూడా కొంచెం తక్కువనే ఉంది, కలర్ కూడా దీనంత లేదు. అది కొంచెం పళ్ళకు కొడుతుంది, ఇది రెడ్ కొడుతుంది కలరు. ఇది కాపు కూడా దగ్గర కాపు, తూకంలో కూడా మంచిగానే అనిపిస్తుంది. దీని తగ్గ మందులు మేము అనుకూలంగా పిండి అయినా మందులైనా నీళ్లు అన్ని అనుకూలంగా అన్ని మంచిగానే సాగుడు చేసినాం. నిరుడికి ఏడికి చాలా తేడా. మేము వేసింది స్వస్తికి తేజ ఈడ వేసినాం. అయితే మళ్ళీ వచ్చే సంవత్సరానికి కూడా సారు, వచ్చే సంవత్సరానికి కూడా 10 ప్యాకెట్లు బుక్ చేసినాం. ఇక ఇటువరకు చూసిన పంటకు దీనికి చాలా తేడా ఉంది. ఎవరైనా కానీ కాపు కావాలంటే మాత్రం ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఈ కాపు గురించి దిగులు పడొద్దు, మంచిగానే ఉంది, పర్వాలేదు. కొమ్మలు సైడ్ కొమ్మలు కింది నుంచి ఎట్లా ఉందో పై దాకా కొమ్మలు మంచిగానే ఉంది, పొదలు పొదలు మంచిగానే ఉంది, చెట్టు మంచిగా ఉంది, స్వస్తికి మంచిగా ఉంది. కాయ సైజు కింది నుంచి పై దాకా ఒక సైజే ఉంది. కలర్ కూడా నిండుగుంది, కలర్ కూడా రెడ్ కలర్ మంచిగా ఉంది, అనుకూలంగా కలర్ కూడా మంచిగానే, పాట కూడా దీనికి జెండా పాట మంచిగా పడుతుంది. వర్షాలకైనా ఎండకైనా వానకైనా అన్నిటికీ తట్టుకుంటుంది చేను, తాళ్ళలేదు. ఏరే దాంట్లో మచ్చ ఉంది, ఇంట్లో మచ్చ లేదు. మందు కొట్టినాక ఒక రెండో రోజుకు మూడో రోజుకు కవరప్ అయ్యేది కానీ అవుపడుతూనే ఉంది.
రిజల్ట్ ఏమైనా కనపడ
మేము స్వస్తికి సేవ్ చేసినాం సార్, ఎకరానికి ఓ 35 క్వింటాలు, లాస్ట్ వరకు 35 క్వింటాలు అయిద్దని మా అంచనా ప్రకారం అనుకుంటున్నాం. మంచిగానే ఉంది, స్వస్తికి మంచిగానే ఉంది, ఏం పర్వాలేదు. ఏరే పక్క దాంట్లో అది దూరం వెడవెడం కాపు ఉంది, కాపు కూడా దీనంత మంచిగా లేదు. ఇది వచ్చిన కాపు వచ్చినట్టు పిందె సాగుతుంది, అందులో పిందె సాగట్లేదు, కలర్ కూడా మంచిగా లేదు, చేంజ్ ఉంది, దీనికి దానికి చాలా తేడా ఉంది. ప్రతి ఒక్క రైతు అయినా కూడా ఎవరైనా ఈ స్వస్తిక్ తేజ మంచిగా బుక్ చేసుకోవచ్చు సార్, తెచ్చుకోవచ్చు.
Swastik Teja.